నాగభూషణుని ప్రియరాణి నమో నమో ఓ శివరాణి. నాగభూషణుని ప్రియరాణి నమో నమో ఓ శివరాణి. సేవలనందుము శర్వాణి కైలాసవాసిని కళ్యాణి. నందివాహనుని నారీమణి నాగభూషణుని ప్రియరాణి నమో నమో ఓ శివరాణి. అందాల తల్లిగా బృందావనిలో ఉమా సుందరిగా నిలచితివమ్మ. అందాల తల్లిగా బృందావనిలో ఉమా సుందరిగా నిలచితివమ్మ. షణ్ముఖ స్వామికి చల్లని తల్లివి శ్రీ గణేశుని మాతృదేవి. శ్రీ గౌరి నీకు శిరస నమామి, శ్రీ గౌరి నీకు శిరస నమామి. శరణింటి మమ్మ శివశంకరి నీ మధుర కీర్తనం చాలంటిమి. నాగభూషణుని ప్రియరాణి నమో నమో ఓ శివరాణి. సేవలనందుము శర్వాణి కైలాసవాసిని కళ్యాణి. నందివాహనుని నారీమణి. గలగల గజ్జలు గల్లు గల్లు మన హంస నడకల హరసతి నిన్ను. గలగల గజ్జలు గల్లు గల్లు మన హంస నడకల హరసతి నిన్ను. ఎంతగా చూచిన తనివే తీరదు శ్రీకరి శుభకరి నీ రూపం. రెండు కన్నులు చాలవమ్మ, రెండు కన్నులు చాలవమ్మ, రత్నాల రాశివి నీవమ్మ. మా హృదయ దేవతవు నీవమ్మ. నాగభూషణుని ప్రియరాణి నమో నమో ఓ శివరాణి. సేవలనందుము శర్వాణి కైలాసవాసిని కళ్యాణి. నందివాహనుని నారీమణి.
ముచ్చటైన నీ మృదు పాదాలను అరుణకాంతులు తాకుచునుండ. ముచ్చటైన నీ మృదు పాదాలను అరుణకాంతులు తాకుచునుండ. ఆ వెలుగులందో నీ తళుకులన్నీ, ఆ వెలుగులందో నీ తళుకులన్నీ తిలకించినంత పులకింతలమ్మా. నీ దివ్య రూపం దర్శించు భాగ్యం, నీ దివ్య రూపం దర్శించు భాగ్యం మంగళరూపిణి మా కొసగుమా. మా అండగా ఉండగ మరువకుమా. నాగభూషణుని ప్రియరాణి నమో నమో ఓ శివరాణి. సేవలనందుము శర్వాణి కైలాసవాసిని కళ్యాణి. నందివాహనుని నారీమణి నాగభూషణుని ప్రియరాణి నమో నమో ఓ శివరాణి. నమో నమో ఓ శివరాణి.